గుంటూరులో Jagan పర్యటించారు. అది కూడా మిర్చి యార్డ్లో. అక్కడ రైతుల సమస్యలను తెలుసుకోవడానికి స్వయంగా నేరుగా ఆయన అక్కడికి చేరుకున్నారు. అంటే మిర్చి రైతు దాదాపుగా కుదేలైపోయాడు. కనీస మద్దతు ధర కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చాక, ఒకప్పుడు తాము అధికారంలో ఉన్నప్పుడు రైతుల కోసం ప్రత్యేక ఆర్బీకేలు ఏర్పాటు చేసాం, ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించిన మద్దతు ధర విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాం. ఇప్పుడు పూర్తిగా ఆ వ్యవస్థను గాలి కొదిలేశారు అంటూ కీలక ఆరోపణలు చేశారు. ఒక్క మిర్చి రైతనే కాదు, మిగిలిన పంటల రైతులు కూడా, ఒక టమాటా రైతు కానీ, లేదంటే ఒక వంకాయ పండించే రైతు కానీ, కూరగాయలు పండించే రైతులందరి పరిస్థితి కూడా దాదాపు ఇలాగే ఉంది. రైతు రోడ్డున పడుతున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి ఆవేదన. అయితే ఇక్కడ రైతుల కోసం పోరాటం చేయడానికో, లేదంటే మిర్చి యార్డుకి వెళ్ళి అక్కడ పరిస్థితిని గమనించడానికో పరిశీలించడానికో జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఆయన పర్యటనకు అనుమతి ఇవ్వలేదు. అంటే అనుమతి లేకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళారు అనేది, అంటే మీరు వస్తే మేము భద్రత కల్పించలేము అనేది ముందే పోలీసులు చెప్పారు అనేది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కనీసం జగన్మోహన్ రెడ్డి చుట్టూ పర్సనల్ సెక్యూరిటీ తప్ప కనీసం ఒక పోలీస్ కూడా లేకపోవడం ఇప్పుడు ఇదే ఆశ్చర్యం కలిగించే అంశం. ఆయన ఆటోమేటిక్గా Jagan వస్తున్నారంటే, Jagan అంటేనే ఒక క్రౌడ్ పుల్లర్, Jagan వస్తున్నారంటే జనాలు వస్తారు, అభిమానులు వస్తారు, తోపులాట జరుగుతుంది. వాళ్ళందరూ ఎవరు కంట్రోల్ చేయాలి? పర్సనల్ సెక్యూరిటీ ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతారు? ఒకప్పుడంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రోప్ టీం ఉండేది, Jagan చుట్టూ ప్రత్యేక భద్రతా బలగాలు ఉండేవి. కానీ ఇప్పుడు అవేమీ లేకపోవడం అంటే ఒక సాధారణ వ్యక్తిలాగే Jagan ని ట్రీట్ చేశారు. Jagan అక్కడికి వెళ్ళిన తర్వాత గుంపుగా ఆయన మీద పడిపోయారు చాలామంది సెల్ఫీలు తీసుకోవడానికి. చివరికి తన మీదకు వస్తున్న అభిమానులను తానే కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి అక్కడ కనిపించింది. అంటే Jagan ని ఇక ప్రతిపక్ష నాయకుడిని గాలికి వదిలేశారా, ప్రతిపక్ష నాయకుడికి ఎటువంటి భద్రత కల్పించరా అనేది వైసీపీ ప్రధానంగా రేస్ చేస్తున్న ప్రశ్న. పక్కనే అంబటి రాంబాబు ఉన్నారు, కొడాలి నాని ఉన్నారు, కొంతమంది కీలక నాయకులు Jagan చుట్టూ ఉన్నారు. కానీ ఎటువంటి భద్రత వాళ్ళకి కల్పించలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదాలో అక్కడికి వెళ్ళారా అంటే ఆయనకి అసలు ఆ హోదా ఇవ్వలేదు కాబట్టి కనీసం ఒక ఎమ్మెల్యేగా ఆయన, అలాగే ప్రతిపక్ష పార్టీ నాయకుడుగానైనా ఆయనకి ఒక మద్దతు ఇవ్వాలి, లేదంటే ఒక భద్రత ఇవ్వాలి. అది కూడా అక్కడ కనిపించలేదు ఎట్టి పరిస్థితుల్లో. ఇప్పుడు ఇదే ఒక ప్రశ్న అయితే రేకెత్తుంది, ఎందుకు ఇంత వివక్ష? లేదంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఇక మీదట ఇలాగే ఉంటాయా? ఆయన గనక బయటకు వస్తే ఇలాగే ఇబ్బంది పెడతారా? ఇలాగే ఎటువంటి భద్రత కల్పించకుండా ఆయన్ని గాలికి వదిలేస్తారా? ఇదే చర్చ.